నిమ్మగడ్డ రమేష్ని మరి దాన్ని అడ్డం పెట్టుకొని చంద్రబాబు అండ్ కూటమి అంతా కూడా ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేయడంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఒక మాజీ ఎన్నికల అధికారి ఫిర్యాదు మేరకు మరి పూర్వపరాలు ఆలోచించారా లేదా ఏదైనా కొత్త ప్రోగ్రాం ఇచ్చారా అనేది ఆలోచన చేస్తారో లేదో నాకు తెలియదు. కానీ ముఖ్యంగా ముసలి వాళ్ళకి ఇబ్బంది కలిగజేసేటువంటి తీర్పు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అది నా వ్యక్తిగతం. వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ నూతన వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చిన దగ్గర నుండి కూడా ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజల తాలూకా సంక్షేమ అభివృద్ధి పక్కన పెడితే దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, అలాగే బాగా వృద్ధులుగా ఉన్నటువంటి మహిళలు కానీ, విడోలు కానీ, వీళ్ళందరికీ కూడా తెల్లారి ఐదున్నర ఆరు గంటలకు వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కలుగజేశారు. దాన్ని ఇవాళ దానికి భిన్నంగా ఇవాళ తీర్పు ఇచ్చిన తర్వాత ఒక నాకైతే శాడిజం కనిపిస్తుంది. ఈ రాజకీయ పార్టీల తాలూకా శాడిజం వల్ల, ఈ కూటమి తాలూకా శాడిజం వల్ల రమేష్ గారిని అడ్డం పెట్టుకొని ఆయన ద్వారా ఫిర్యాదు చేయించేటువంటి పరిస్థితికి దిగజారితే దీనివల్ల ఫలితం ఏ విధంగా ఉంటుందో రేపు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఈ రాజకీయ పక్షాలు అన్నీ కూడా చవి చూడవలసినటువంటి పరిస్థితి ఈవేళ వాలంటీర్లు. అందుకనే ఖచ్చితంగా మేము రిజైన్ చేసి మరీ పనిచేస్తామనే స్థాయికి ఈవేళ చాలామంది వాలంటీర్లు వచ్చి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము చేసేది సేవ, ఆ సేవకు కూడా రాజకీయ పక్షాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఇతర ఫ్రెండ్లీ పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ మరి మిగతా రాజకీయ పక్షాలు కానీ వాళ్ళకి ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తున్నారంటే నా మీద వ్యక్తిగతంగా ఇవాళ వాలంటీర్ వ్యవస్థ మీద వాళ్ళకి ఎంత కక్ష, కార్పణ్యం, కసి ఉందో మాకు తీరా అర్థమవుతూ ఉంది. అంతే వాళ్ళకి ఎంత కసి ఉందో రేపొద్దున మేము రిజైన్ చేసి మా కసి అయితే కూడా మేము చూపించుకుంటామని కొంతమంది వ్యక్తపరుస్తున్నటువంటి మాటలు చూస్తుంటే ఏది అయినప్పటికీ కూడా మరి ఆదేశాలు, ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఎవరైనా పాటించక తప్పదు. రాజకీయ పక్షాల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా పాటించాలా. అంతే ఎలక్షన్ కమిషన్ ఆలోచించాల్సి ఉండవలసింది ఈ విషయం మీద. ఇది వాలంటీర్ లెవెల్లో బాధపడవలసినటువంటి అవసరం లేదు. మీరు సేవ చేసేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఎప్పుడైనా మీ సేవ మీరు చేయొచ్చు. మీరు వద్దంటే మానేస్తారు. ఆ దాని తాలూకు ఇబ్బంది అయితే వాళ్ళు పబ్లిక్కే అనుభవిస్తారు. కాబట్టి దాని పర్యవసానం రాజకీయ పక్షాలు పబ్లిక్ అనుభవించినటువంటి బాధని రాజకీయ పక్షాల మీద ఎలాగా దాని ప్రభావం ఉంటుందని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
మరి మన చంద్రబాబు నాయుడు ఒక వ్యాఖ్యలు చేశాడు. సింగనమల నియోజకవర్గం టికెట్ ఒక దళిత వీరాంజనేయులు అనేటువంటి వ్యక్తికి ఇచ్చి మరి సామాజిక సమీకరణలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎక్కిన మొదటి రోజు నుండి కూడా అన్ని వర్గాలు బాగుండాలి, అన్ని కులాలు బాగుండాలి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు మెరుగుపడాలి, అన్నిటికీ సముచితమైనటువంటి గౌరవం ఇవ్వాలనేటువంటి ఉద్దేశం మీదే నూట ముప్పై ఎనిమిది బీసీ కులాలని యాభై ఆరు కార్పొరేషన్లు చేసి మరి వాళ్ళకి వివిధ స్థాయిల్లో డైరెక్టర్లుగాను చైర్మన్లుగాను ఇవన్నీ నియమించి ప్రతి కులాన్ని గౌరవించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి ముఖ్యమంత్రి గారు మరి సింగనమల టికెట్ ఒక దళితుడికి వీరాంజనేయులు అనేటువంటి యువకుడికి, అతను నిరుద్యోగిగా ఉన్నాడు కాబట్టి ఎంత చదువు చదువుకున్నా, ఎంఏ చదువుకున్నా, ఎంఈడి చదువుకున్నా, లేకపోతే ఎంబీఏ చదువుకున్నా, ఎంబీబీఎస్ చదువుకున్నా, ఏం చదువుకున్నా ఒక చదువుకున్నటువంటి విద్యావంతుడు తన స్వశక్తితో తాను బ్రతకాలనేటువంటి ఒక ఆలోచనతోని ఒక ట్రాక్టర్ టిప్పరో నడుపుతుంటే అది కూడా అవహేళనగా మాట్లాడి అలాంటి టికెట్ ఇచ్చాడు, వాళ్ళు మనుషులు దొరకన్నట్టుగా టికెట్ ఇచ్చాడు అని చెప్పడం ఒక నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ ఉండి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి ఈ విధంగా వ్యాఖ్య చేయడం నిజంగా దళితుల్ని అవమానించినట్టే ఈ నిరుద్యోగ విద్యావంతులు కూడా అవమానించినట్టని నేను భావిస్తా ఉన్నాను. ఈ రోజుల్లో స్వశక్తితో బాగుపడాలి, అభివృద్ధి చేయాలి, ఒకరి మీద ఆధారపడకూడదు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి ప్రతి ఒక్క వ్యక్తికి అనేటువంటి కోరుకున్నటువంటి సమాజంలోనే ఒక దళితుడికి టికెట్ ఇస్తే అది అవమానకరంగా మాట్లాడడం అనేది చాలా సభ్య సమాజంలో చాలా విచారించదగినటువంటి విషయం. మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి తాలూకా ప్రకటన అనేది చాలా తీవ్రంగా నేనైతే ఖండిస్తా ఉన్నాను. గతంలో కూడా ఆయన ఎవరైనా దళితుల కుటుంబాల్లో పుట్టాలని కోరుకుంటారా అని కూడా దళితుల మీద ఇలాంటి వ్యాఖ్యానం గతంలో కూడా చేస్తున్నాడు. ఇప్పుడేమో ఒక దళితుడిగా ఆయన విద్యావంతుడిగా మరి సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవడం కోసం అని చెప్పి టిప్పర్ డ్రైవర్గా ఉన్నటువంటి వ్యక్తికి అక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణలు ఆధారం చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మీద టికెట్ ఇస్తే ఆ టికెట్ని కూడా ఈ విధంగా ఎవరు అక్కడ వైసీపీకి మనుషులు లేక ఏదో టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చుకున్నాడు అనేటువంటి పరిస్థితుల్లో ఆయన వ్యాఖ్యానించడం అనేది సభ్య సమాజంలో చాలా దురదృష్టకరం. ఆయన మరి మతి ఉండి మాట్లాడాడు, మతి పోయి మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఈ మధ్యన వచ్చినటువంటి చాలా స్టేట్మెంట్లు వాటన్నిటికీ ఆన్సర్ చేయవలసినటువంటి అవసరం లేదు. కానీ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు అనేవి మరి సమాజం ఖచ్చితంగా ఖండించాలా, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రాజకీయ పార్టీ కూడా ఖండించాలా, వాళ్ళ తాలూకా కూటమిలో ఉన్న రాజకీయ పార్టీలు కూడా దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని మీ ద్వారా నేను ఈ సమాజానికి తెలియజేయదలుచుకున్నాను.